ఆంధ్రప్రదేశ్కు జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టు పనుల తీరుపై అంతర్జాతీయ నిపుణుల బృందం పూర్తి సంతృప్తి వ్యక్తం చేసింది. అనూహ్య సవాళ్లను అధిగమిస్తూ, ప్రత్యేకించి వానాకాలంలోనూ సాగిన నిర్మాణ పనులను వారు ఘనంగా ప్రశంసించారు. ఇది రాష్ట్ర ప్రజల ఆశలకు, ప్రాజెక్టు భవిష్యత్తుకు ఊతమిచ్చే పరిణామం. అంతా చక్కగా చేశారు. పనులు సంతృప్తికరంగా ఉన్నాయి. ఇలాగే సాగితే మార్చి నాటికి డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తి చేయడం సులభమే అని వారు ప్రశంసించారు. పోలవరం ప్రాజెక్టులో అత్యంత కీలకంగా మారిన బట్రస్ డ్యాం మరియు డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు వేగంగా, నాణ్యంగా సాగుతున్నాయని ఈ బృందం నిర్ధారించింది. గతంలో డ్యాం నిర్మాణానికి సంబంధించి విదేశీ నిపుణుల బృందం ఇచ్చిన సలహా మేరకు బట్రస్ డ్యాం నిర్మించడం వల్లే వానాకాలంలోనూ, భారీ వరదలు వచ్చినప్పుడు కూడా ఎలాంటి అవాంతరాలు లేకుండా పనులు కొనసాగించగలిగామని పోలవరం అధికారులు వివరించారు. పోలవరం ప్రాజెక్టులో భారీ వరదల వల్ల నేల స్వభావం మారిపోవడం ఒక కొత్త సవాలుగా మారింది. దీనికి పరిష్కారంగా సూచించిన డీప్ సాయిల్ మిక్సింగ్ మెథడాలజీకి విదేశీ నిపుణుల బృందం సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది. రాజమహేంద్రవరంలో జరిగిన సమీక్షా సమావేశంలో నిపుణులు డిసిస్కో, రిచర్డ్ డొన్నెల్లి, డేవిడ్ పాల్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన థర్డ్ పార్టీ ల్యాబ్ నాణ్యతా ప్రమాణాలను పాటిస్తూ అత్యాధునిక పరికరాలతో ఉందని బృందం సంతృప్తి వ్యక్తం చేసింది. మొత్తంగా పోలవరం ప్రాజెక్టు పనులు సరైన దిశలో సాగుతున్నాయని, భవిష్యత్తులో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనేందుకు నిపుణుల సలహాలు, సాంకేతిక పరిష్కారాలు అందుబాటులో ఉన్నాయని ఈ సమీక్ష ద్వారా తెలిసింది.